హాయ్ అండి, welcome back to real life stories. చూసావా, అంతలా నువ్వు ప్రేమిస్తున్నావు, మరి నీ ప్రేమని వాడికి చెప్పావా అని ప్రవళిక అనగానే తార భయంగా చూసింది. ఏమైంది తార, అలా చూస్తున్నావు? నేను బావని అంటూ మాట్లాడలేకపోయింది. అప్పటికే తార ముఖం ఉబ్బిపోయింది ఏడవటం వల్ల. తారా, నీ పరిస్థితి నాకు అర్థమైంది. టిఫిన్ బాక్స్లో పెడతాను. అలానే ఇంకో విషయం, ఆఫీస్కి వెళ్ళే దారిలో గగన్కి ఒక గిఫ్ట్ కొనుక్కొని వెళ్ళు. ఆ గిఫ్ట్ ఓపెన్ చేయమని చెప్పి అప్పుడు నీ మనసులో మాటలు చెప్పు, సరేనా? వదినా, బావని చూస్తే నాకు మాటలు రావు. అలాంటిది నేను ఎలా ప్రపోజ్ చేయగలను? ఏడుపు మొహంతో అంది. పిచ్చి మొద్దు, అందుకే కదా గిఫ్ట్ కొని ప్యాక్ చేయించమంటుంది. ఆ గిఫ్ట్ ఎలా ఉండాలో తెలుసు కదా. ఎలా ఉండాలి వదినా? అమాయకంగా అడిగింది. ఇష్ దేవుడా అంటూ ప్రవళిక హ్యాండ్ వాష్ చేసుకుని తార ముందు, నువ్వు షాప్కి వెళ్ళగానే నాకు ఫోన్ చేయి, అప్పుడు ఏ గిఫ్ట్ కొనాలో చెప్తాను, సరేనా? ఓకే వదినా అంది నవ్వుతూ. సరే ముందు నువ్వు రెడీ అవ్వు టిఫిన్ బాక్స్ పెడుతూ. వదినా నేను ఆల్రెడీ అయ్యే ఉన్నాను కదా. ఇలా కాదు, ముందు నువ్వు నా రూమ్కి రా అని చెప్పి తారను తన రూమ్కి తీసుకెళ్ళి తను కట్టుకోలేని కొత్త చీరలో పాలపిట్ట రంగు చీర తార చేతిలో పెట్టి, ఇది కట్టుకో, నీ వంటికి ఇది చాలా బాగుంటుంది అంది ప్రవళిక. వదినా ఇప్పటికే ఆలస్యమైంది కదా, అదేదో నువ్వే కట్టు అంది. సరే నేనే కడతాను అని తారకి ఎంతో చక్కగా చీర కట్టి ఆ చీరకి తగ్గ జ్యువెలరీ సెట్ పెట్టి ఎంతో అందంగా రెడీ చేసింది. బాపు అమ్మలా ఉంది, ఎంతో అందంగా కూడా ఉంది తార. వదిన అంటూ మిర్రర్లో తనని తాను చూసుకొని, వదిన నేను చీరలో ఇంత అందంగా ఉన్నానా? నాకే నమ్మబుద్ధి కావటం లేదు, నిజంగా నేను తారనేనా అంది అమాయకంగా. ఆ మాటలకి ప్రవళికకి నిజంగానే నవ్వాగలేదు. కడుపు మీద చెయ్యేసుకుని గలగలా నవ్వింది. ఎందుకు వదినా నవ్వుతున్నావు? మరి లేకపోతే ఏంటి తారా నీ మాటలు? నిజంగానే నవ్వు వస్తుంది. సరే లేట్ అయింది పదా అని తార కారెక్కేంత వరకు బయట నిలబడింది. తార వెళ్ళగానే ప్రవళిక దేవుడి గది దగ్గరకు వెళ్ళి ఇద్దరూ సంతోషంగా ఉండాలని దండం పెట్టుకుని తన రూమ్కి వెళ్ళింది. కారులో కూర్చున్న తారకి ఎంతకీ వణుకు తగ్గటం లేదు. గుండె కూడా చాలా ఫాస్ట్గా కొట్టుకుంది. దానికి తోడు ఆమెకి ఎక్కడలేని భయం, గగన్ ఎలా రియాక్ట్ అవుతాడా అని. ఒకవేళ తనని భార్యగా యాక్సెప్ట్ చేస్తే గగన్ని ఎలా ఆట పట్టించాలో, ఎలా ఏడిపించాలో అన్నీ ఊహించుకొని తనలో తానే ఎంతగానో సంబరపడిపోయింది. దారి మధ్యలో కారు ఆపి గిఫ్ట్ షాప్కెళ్ళి ప్రవళిక ఫోన్ చేసింది. ప్రవళిక మంచి గిఫ్ట్ గ్రీటింగ్ కార్డు ఒకటి సెలెక్ట్ చేసింది. తార వాటిని ప్యాక్ చేయించి కారెక్కి ఆఫీస్కి పోనివ్వని చెప్పి గిఫ్ట్ కేసు చూసి తెగ మురిసిపోయింది. వదినకి నేనంటే ఎంత ఇష్టం, నా కోసం ఎంత బాగా ఆలోచిస్తుంది అనుకుని తనలో తానే సంబరపడిపోయి ఒకటికి 10 సార్లు కారు మిర్రర్లో తనను తాను చూసుకొని మురిసిపోయింది. ఆఫీస్ రావటంతో భయంగా కారు దిగి దేవుడా అంతా మంచి జరగాలనుకుని ఆఫీస్ లోపలికి అడుగుపెట్టింది తార. స్టాఫ్ అందరూ తారను చూసి ఆశ్చర్యపోయారు. చీరలో ఎంతో అందంగా ఉంది తార. పైగా ఆమె నవ్వు, ఆ పెద్ద పెద్ద కళ్ళు, చూపు తిప్పుకోలేని అందం తార సొంతం. సీరియస్గా ల్యాప్టాప్లో ఆఫీస్ వర్క్ చేస్తున్నాడు గగన్. లోపలికి అడుగుపెట్టింది తార. తల తిప్ప కూడా చూడలేదు గగన్. లోపలికి అడుగుపెట్టిన తార సీరియస్గా ఉన్న గగన్ ఫేస్ చూసి భయపడింది. కరెక్ట్ టైంకే వచ్చానా అనుకుని తనలో తానే ఆలోచిస్తూ గగన్ ఎదురుగా నిలబడి బావా అంటూ పిలిచింది. చెప్పు అన్నాడు గగన్. బావా టిఫిన్ తెచ్చాను తినవా అంది. చూడు టిఫిన్ తిని నా టైం వేస్ట్ చేసుకోలేను, వచ్చిందారనే వెనక్కి వెళ్ళిపో అన్నాడు. ఆ మాటకి తార మనసు బాధపడినా పైకి మాత్రం నార్మల్గానే ఉంది. ఎప్పుడు చూసినా వర్క్ వర్క్ అంటూ తిండి తిప్పలు మానేసి పిల్లల్ని ఏం చేద్దామని బావా, నీకోసం ఇంట్లో వాళ్ళ కోసం కూడా పట్టించుకోవా అంటూ అతని చేతిలో ఉన్న ల్యాప్టాప్ లాక్కుంది తార. గగన్కి ఎక్కడలేని కోపం వచ్చింది. విసుగ్గా పైకి లేచి తారను చూసి షాక్ అయ్యాడు. చీరలో ఎంతో అందంగా ఉన్న తన మరదల్ని చూడగానే గగన్ పెదవులపై చిన్నపాటి చిరుమందహాసం చోటు చేసుకుంది. బావా క్షమించు బావా, నీ కోపం రప్పించినందుకు. కానీ ఏం చేయను, నువ్వు అలా తినకుండా వచ్చేస్తే నాకు మాత్రం ఎలా ఉంటుంది బావా, ఎలా ఉంటుంది అని సూటిగా అడిగాడు. అతను అడిగిన మాటకి తారకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. గగన్ ఎందుకు అలా ఉన్నాడో అర్థం కాక కాసేపు తనలో తానే బాధపడింది. కానీ అంతలోనే ప్రవళిక మాటలు గుర్తు చేసుకుని, ఎలా ఉంటుందో నీకు తెలీదా బావా? తారా చూడు, అసలు ఎందుకు వచ్చావు నా దగ్గరికి? నీకు టిఫిన్ పెడదామని బావా. నీకు ఇంట్లోనే కదా చెప్పాను నాకు ఆకలిగా లేదు, డిస్టర్బ్ చేయొద్దు అని. మరి పని కట్టుకొని ఇప్పుడు ఎందుకు టిఫిన్ తెచ్చావు? అసలు నా మాట అంటే నీకు లెక్కలేదా? కాస్త సీరియస్గా అన్నాడు. బావా షటప్ తారా, అసలు ఏమనుకుంటున్నావు నీ గురించి నువ్వు? గగన్ మాటలు పూర్తి కాకుండానే తార గగన్ షర్ట్ కాలర్ పట్టుకొని కోపంగా గోడకి లాక్ చేసి, ఏంటి బావా నీకోసం నీ కోపం, కొడతావా? కొట్టు. అసలు ఎందుకు ఏదో పోగొట్టుకున్న వాళ్ళ ముఖం పక్కకు పెట్టుకొని డల్గా ఉన్నావు, ఇప్పుడు ఏమైందని ఎంతో కోపంగా అడిగింది. తార మర్యాదగా చెప్తున్నా, నా చేతుల్లో దెబ్బలు తినకముందే ఇక నుంచి వెళ్ళిపో అన్నాడు. తింటాను, నీ చేతిలో ఎన్ని దెబ్బలైనా తింటాను. అసలు ఎందుకు బావా నువ్వు కోపంగా ఉన్నావు? నా వల్ల ఏమైనా పొరపాటు జరిగిందా చెప్పు అంటుంది. గగన్ అయితే ఏం మాట్లాడలేదు. నీ మౌనం నాకు సమాధానం కాదు బావా, చెప్పు, ఎందుకు అలా ఉన్నావు? తారను విసురుగా వెనక్కి నెట్టి, నీకు కావాల్సింది నేను టిఫిన్ తింటాం అంతే కదా, తింటాను అని కోపంగా చైర్లో కూర్చొని తార తెచ్చిన టిఫిన్ గబగబా తిని హ్యాండ్ వాష్ చేసుకొని ఆమె చేతిలో బాక్స్ పెట్టి, తిన్నాను, ఇంక చాలా, బయలుదేరు బావా అంటూ బాధగా చూసింది. వెంటనే తార చేతిని పట్టుకునే క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆమె బ్యాగ్ తన చేతిలో పెట్టి, నా పర్మిషన్ లేకుండా ఇంకెప్పుడు నా ఆఫీస్కి రాకు, గెటౌట్ అని చెప్పి తారని బయటికి పంపించి డోర్ లాక్ చేసుకున్నాడు. తార తనలో తానే విరక్తిగా నవ్వుకొని గగన్ చెప్పినట్టుగానే వచ్చిందాన్నే వెనక్కి వచ్చేసింది. ఎక్కడలేని ఏడుపు వచ్చింది. ఏడుపొచ్చినా ఏడిస్తే స్టాఫ్ అందరూ తనని చూస్తారని గుండెల్లో భారాన్ని మోస్తూ కారులో కూర్చొని సీటు వెనక్కి తలవాల్చింది. ఇంతలో ప్రవళిక ఫోన్ చేయటంతో కట్ చేసింది తార. అయినా సరే ప్రవళిక ఫోన్ చేయటం మానలేదు. పదే పదే ప్రవళిక ఫోన్ చేసేసరికి ఫోన్ సైలెంట్లో పెట్టి విండో బయటికి చూసింది తార. కంట్లో కన్నీరు రావటం డ్రైవర్కి కారు గుడికి పోనివ్వమని చెప్పింది. ఆమె చెప్పినట్టుగానే డ్రైవర్ కారు గుడికి పోనివ్వటంతో గుడి లోపల వచ్చి కూర్చుంది. ఎట్ట మధ్యాహ్నం సూర్యుడు కూడా తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. గుడి మెట్ల మీద కూర్చుని కళ్ళు మూసుకుంది. జరిగిందంతా తలుచుకోగానే తార ఒక నిర్ణయానికి వచ్చింది. ఏంటి తారా ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు, తను వెళ్ళి 2-3 గంటలు పైనే అవుతుంది అనుకుని ఆలోచిస్తూ గగన్కి ఫోన్ చేసింది ప్రవళిక. ఇంకా ఉంది. నచ్చితే కమెంట్ చేసి లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దే ప్లీజ్.